Da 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 da
తాత తాత నువ్వను
do do de
పిలు, తాతని పిలు. ఇగో తాతయ్య ఎట్లా అంటాడు?
de Baba
బాబా బాబా
Baba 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 Baba
బాబా తాత నువ్వను లేదు తాత అమ్మమ్మ
Mama Mama
అమ్మమ్మ
Mommy
మామీ. మమ్మీ నాకు, నీకు కాదు, నీకు అమ్మమ్మ.
Mommy
మమ్మీ కాదు, అమ్మమ్మ.
E E E Mommy
అమ్మమ్మ. మమ్మీ నాకు మమ్మీరా, నీకు అమ్మమ్మ. నువ్వను అమ్మమ్మని పిలు.
Mommy
మమ్మీ కాదు, అమ్మమ్మ.
Mommy
మమ్మీ నాకు, నీకు అమ్మమ్మ, సరేనా? పిలు అమ్మమ్మని పిలు.
Mommy
మమ్మీ కాదురా, అమ్మమ్మ.
Me
మమ్మీ కాదు, అమ్మమ్మ.
Mommy
మమ్మీ కాదు, అమ్మమ్మ.
Mama Ah
అమ్మమ్మ మమ్మీ ఏమవుతుంది నీకు?
Mommy
మమ్మీనా? మమ్మీ కాదు, నాకు మమ్మీ, నీకు అమ్మమ్మ.
Me
అమ్మమ్మని పిలు. అమ్మమ్మ
Mommy Mommy
మమ్మీ. మమ్మీ కాదు.
Me
సరే మమ్మీలే. తాత
Dada Mommy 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 Me
తాత తాత మమ్మీ కాదు, తాత. నాని
Nana Nana
నాని నాని
Nana
నాని
Nana
తాత అత్త అత్తను అత్త అనవా? అత్తనవా?
Me
Nani మమ్మీ.
Nana.